Crazy director Sandeep Reddy Vanga రూపొందించిన wild emotional drama Animal. Ranbir Kapoor, Rashmika Mandanna జంటగా నటించిన ఈ మూవీలో అబ్రార్ హక్గా ఎలాంటి డైలాగ్స్ లేని క్యారెక్టర్లో కేవలం తన అభినయంతో అదరగొట్టాడు Bobby Deol. వైల్డ్ క్యారెక్టర్లో కనిపించి తనలోని మరో యాంగిల్ని సినీ ప్రపంచానికి పరిచయం చేసి నటుడిగా సరికొత్త జర్నీకి శ్రీయకారం చుట్టాడు. ఈ మూవీలోని నటనకు గాను బెస్ట్ విలన్గా ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ అవార్డ్ని దక్కించుకున్న Bobby Deol ఇప్పుడు వరుస క్రేజీ ప్రాజెక్టులలో నటిస్తూ బిజీగా మారిపోయారు. ప్రస్తుతం మూడు క్రేజీ ప్రాజెక్టులలో Bobby Deol నటిస్తున్న విషయం తెలిసిందే. హిందీలో ఆల్ఫా, తెలుగులో పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న భారీ పాన్ ఇండియా మూవీ హారి హార వీరమల్లు, తమిళంలో దళపతి విజయ్ నటిస్తున్న చివరి మూవీ జన నాయగన్ లో నటిస్తున్నాడు. ఇవి త్వరలోనే విడుదల కానున్నాయి. ఇదిలా ఉంటే విలన్గా తన సత్తా చాటుకుంటూ వరుస క్రేజీ ప్రాజెక్టులతో బిజీగా ఉన్న Bobby Deol త్వరలో తన వారసుడిని రంగంలోకి దింపాలనే ఆలోచనలో ఉన్నారట. ఇప్పటికే ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు మొదలు పెట్టాడని వార్తలు వినిపిస్తున్నాయి. Bobby Deol తనయుడు ఆర్యమన్ ప్రస్తుతం Bollywood లో ఎంట్రీ ఇవ్వడానికి ప్రిపేర్ అవుతున్నాడు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జోరుగా జరుగుతున్నాయి. తన వారసుడి అరంగేట్ర ఫిల్మ్ని Bobby Deol హోమ్ బ్యానర్లో నిర్మించబోతున్నారు. దీనికి సంబంధించిన స్టోరీని ఫైనల్ చేసే పనిలో Bobby Deol ఫుల్ బిజీగా మారిపోయారు. స్టోరీ ఫైనల్ అయ్యాక డైరెక్టర్తో పాటు ఇతర నటీనటులు, సాంకేతిక నిపుణుల్ని ఫైనల్ చేస్తారట. వారసుడి ఎంట్రీకి సంబంధించిన మూవీ కాబట్టి డియోల్ ఫ్యామిలీ ఈ ప్రాజెక్ట్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందని Bollywood టాక్.